అది ఏంటి అంటాం మనం మనకు అర్థం కావాలి కదా ఎందుకట్లా ఆ మైన్ నుండి ఆర్మే చేసారు మెయిన్ ఏంటంటే పైన మా వర్క్ ఇప్పుడు కూడా పైన ఆయన మనం అండర్ వాటర్ డ్రైవర్స్ కిందకి వెళ్లి మొమరు వాళ్ళు చేసుకొస్తారు ఆ డ్రైవర్స్ అవరా ఉన్నారు కదండి మన సూర్యప్రకాష్ ప్రకాష్ గారి సీ వాళ్ళు అప్పుడు చేస్తుంది మీరు ఏం చేస్తున్నారు మాములు రెగ్యులర్ గా రెగ్యులర్ గా నేను ఆల్రెడీ మా ఎన్ని షిప్ బిల్డింగ్ సార్ కంప్లీట్ గా మనకి షిప్ లాగడం ఇప్పుడు అండి నేను ఆల్రెడీ డాక్యుమెంట్ యార్డ్ మనకి డాక్ యార్డ్ లో చేస్తున్నాం సార్ వైజాగ్ నెక్స్ట్ మనం ఇప్పుడు అశ్వకాపురం ఉంది కదండి మన నేవీ మామూలు కానీ దాంట్లో ఆల్రెడీ వచ్చి అట్లా సార్ ఎల్లంటి వాళ్ళు మామూలుగా పైకి లాగుతున్నారు సార్ యాక్చువల్లీ మీరు కౌంటర్ వెయిట్ నుంచి సక్సెస్ఫుల్ కానీ బిగించాం కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుట్రను ఛేదించడం అయితే రోజు రోజు ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి ఏదైతే గత రెండు రోజుల నుంచి కూడా ఆ యొక్క బోట్స్ ని వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఏదో ఒక అవాంతరం బోట్స్ ని వెలికి తీసేటువంటి కార్యక్రమం చేసినప్పుడు అది ఒక నలభై టన్నులు వెయిట్ ఉంటుంది అని చేత యాభై టన్నుల భారీ వాహనంతో దాన్ని మూవ్ చేయాలని చూస్తే ఆ బోట్లు ఒకదానికొకటి ముడిపడి ఉండటంతో లింక్ అయి ఉండడంతో మూడు బోట్లు కూడా నూట ఇరవై టన్నులు దాన్ని లిఫ్ట్ చేయాలంటే కష్టమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఏదైతే ఆ డ్రైవర్స్ ని అంటే వైజాగ్ నుంచి కాకినాడ నుంచి తీసుకొచ్చి వాళ్ళు నీటిలో పదిహేను ఇరవై అడుగులు లోతుకి మునిగి దాన్ని కట్ చేసి బోట్ని రెండు ముక్కలుగా చేసి లాగాలనే ఆలోచనతో పనులు ప్రారంభించారు అవి కూడా దగ్గర దగ్గర ఒక ఎనభై శాతం వరకు కూడా బోట్ కటింగ్ పూర్తయింది అయితే ఇప్పుడు ఏదైతే వాటర్ ఫ్లో కృష్ణాలో తగ్గింది కాబట్టి అబ్బుల్ గారు ఆయన కూడా గతంలో కచ్చలూరులో మన గోదావరిలో బోట్ మునిగిపోయినప్పుడు రెండు నెలలు ఎవరికి సాధ్యం కాకపోతే ఆయన వెలికి తీసిన పరిస్థితి తెలుసు ఆయన కూడా నిన్నంతా కూడా ఏదైతే మెటీరియల్ ఇవన్నీ కూడా నేను షిఫ్ట్ చేసుకున్నారు ఈ రోజు వచ్చి ఆయన కూడా పనులు మొదలు పెట్టారు ఆ యొక్క మునిగినటువంటి బోట్ కి ఇంకొక బోట్ ని లింక్ చేసి ఆ బోట్ కి మళ్ళీ ఇంకొక నాలుగు బోట్లు లింక్ చేసి ఈ రకంగా ఈ నాలుగు బోట్లు అదే విధంగా ప్లస్ ఇటువైపున ఏదైతే అబ్బులు గారు యొక్క అరేంజ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో దాని ద్వారా కూడా దాన్ని మూవ్ చేయాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం ఇంకొక గంటలో ఈ యొక్క ప్రక్రియ ప్రారంభమవుతుంది ఇది కనుక సక్సెస్ అవుతే మిగిలిన రెండు బోట్లను కూడా త్వరితగతంగానే మనం వెలికి తీసేటువంటి అవకాశం